ఉంది కదా.
గణపతి సోదరుని కట్టాల విశాలాలమే విష్ణు సుతనే సకల కళా వల్లభనే మాతా పితృ దైవమే శబరి పీఠమే శరంగుతి ఆడే భస్మాకులమే శరణం స్వామి శరణం స్వామి ఆ వందో మప్ప ఆ మోహిని తనయ మోహన రూప హరిహర తనయ సద్గురునాథ
శరణమయ్యప్ప.
దుర్గా భవానీ చెప్పేవాళ్ళు బాగా ఎవరు? భవాని జై జై భవాని.
జై దుర్గా భవాని మాతాకు, అమ్మల అమ్మకు, ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి.
మీరు సెంటర్లో ఉండండి. స్వామి శరణం. ఈరోజు అన్నదాన ప్రభువులు మా అయ్యప్ప సేవా కమిటీలో ముఖ్య సభ్యులు కళ్యాణ స్వామి సేవలు తరిస్తున్నారు. ఈ సందర్భంగా కళ్యాణ రంగారావు గారు, వారి శ్రీమతి మహాలక్ష్మి దంపతులు, అలాగే వాళ్ళ
అక్షయం భువకాశి లోపల అన్నపూర్ణ భవాని why సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణావతి శాంభవి.
పరివాదయాः శ్రీరస్తు సమస్త సన్మంగళాని సుఖినో భవంతు నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు భవంతు.
లోపల అన్నపూర్ణ భవాని why సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణావతి శాంభవి.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అయ్యప్ప స్వాములు, భవానీ మాతలు, శివస్వాములు, గోవింద స్వాములు అందరూ స్వామి ప్రసాదాన్ని తృప్తిగా ఆరగించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
ఇప్పుడు చిత్తూరు స్వామి, మల్లేశ్వరరావు స్వామి ఈ దంపతులు ఇద్దరిని సత్కరిస్తారు. ఎందుకంటే తొలినాళ్ళలో ఇవాళ ఈ వైభవం మనందరం చూస్తున్నాం, కానీ తొలినాళ్ళలో ఇక్కడ తుప్పల్లో ఉన్నప్పుడు ఇక్కడ పీఠంలో మాల వేసుకుని చిన్న పెట్టెలో ఆయన ఎంతో సేవ చేశారు. ఆయన ఫలితంగానే ఇవాళ అక్కడ water tank, over head tank కట్టింది ఆయనే. అలాగే మైక్ సెట్ కావాలంటే మొట్టమొదటిసారి ఐదు వేలు పెట్టి మైక్ సెట్ కొనిచ్చినది కూడా ఆయనే. రో-, ఇవాళ గొప్పతనం కాదు, ఆ రోజు చేసిన వాళ్ళు నిజంగా తొలినాళ్లలో చేసిన వ్యక్తి. అయ్యప్పకి బాల అయ్యప్ప పెట్టాలి అని నామకరణం చేసింది కూడా ఆయనే. అంత గొప్ప విశిష్టమైన వ్యక్తి ఆయన. గోవింద సేవలో ఎప్పుడు కూడా తరిస్తూ స్వామి సేవలో తరిస్తున్నారు. ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు టీచర్లు, ఎంతో మంది టీ-, విద్యార్థులను తీర్చిదిద్ది మంచి ఉన్నత స్థితికి తీసుకెళ్లారు. ఆ పుణ్యం ప్రకారం వాళ్ళ పిల్లలందరూ కూడా బాగా సెటిల్ అయ్యి వాళ్ళ హ్యాపీగా జీవిస్తున్నారు. అదే నాకు తృప్తి అంటారు ఆ స్వామి. ఇవాళ కూడా ఆయన పెన్షన్లో సగం ఆ స్వామి సేవకే అంకితం అన్నట్టుగా ఖర్చు పెడుతుంటారు. భార్యాభర్తలు ఇద్దరు ఎన్నో త్యాగాలు చేశారు. ఆ త్యాగం ఇప్పుడు ఈ రకంగా వారికి మేలు చేస్తుందని భావిస్తూ ముందు ముందు మరిన్ని మంచి కార్యక్రమాలు ఆ స్వామి అయ్యప్ప వారి ద్వారా చేయించేలాగా, శక్తి సామర్థ్యాలు ఇచ్చేలాగా ఆశీస్సులు వారికి, వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఇవ్వాలని కోరుకుంటూ గురుస్వామి గారు.
శరణమయ్యప్ప,
ఓం స్వామి,
శరణమయ్యప్ప,
ఓం స్వామి,
శరణమయ్యప్ప,
అన్నదాన ప్రభువే, అన్నదాత, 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 సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
శరణమయ్యప్ప. సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
భవ సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత, అన్నదాత శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.